జన వికాస సంస్థ అందిస్తున్న సేవలు అభినందనీయమని హుజురాబాద్ పట్టణం మానవ హక్కుల కమిషన్ అధ్యక్షురాలు లత అలాగే దాతలు ప్రభావతి రెడ్డి లక్ష్మి అన్నారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని క్లబ్లో నిర్వహించిన అనాథ వృద్ధుల ఆదరణ దినోత్సవానికి హుజురాబాద్ సెంటర్ మేనేజర్ ఖాజాబీ ఆధ్వర్యంలో కార్యక్రమానికి అధ్యక్షత వహించి జన వికాస సేవలను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఫీల్డ్ కోఆర్డినేటర్ అమూల్య మాట్లాడుతూ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ముప్పై రెండు మంది అనాథ వృద్ధులకు అలాగే నిత్యావసర వస్తువులతో పాటు వారికి కావలసిన సామాగ్రిని దాతల సహకారంతో అందిస్తున్నామని తెలిపారు. జన వికాస సంస్థ కార్యక్రమాలను కూడా వివరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తల్లిదండ్రులను కూడా పట్టించుకోని ఈ రోజుల్లో అనాథ వృద్ధులను చేరదీసి ఈ విధంగా సహాయం చేయడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. వారి వంతు సహాయ సహకారాలను ఎల్లప్పుడూ అందిస్తూ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటామని వేదిక తరపున మాట ఇచ్చారు. దివ్యాంగులకు సహాయం చేయడం మనసును కదిలించిందని ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అతిథులు హుజురాబాద్ సెంటర్ మేనేజర్ ఖాజాబీ, కోఆర్డినేటర్లు రజిత, కళ్యాణి, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
నిజమేనా? అయితే లేట్ అయిన దానికి కారణం ఏందో తెలుసా మీకు? ఇవాళ మీరందరూ ఇక్కడికి వచ్చిళ్ళు. మీరందరూ ఎవరి అమ్మమ్మ తాతయ్యలు? బాల వికాస అమ్మమ్మ తాతయ్యలు. మరి బాల వికాస ఎవరి ద్వారా మొదలైంది? మీకు ఇదంతా సహాయం చేస్తున్నది ఎవరు? ఎవరు? బాలమ్మ. బాలమ్మ ఇక్కడికి వచ్చింది. మీకు తెలుసా ఎక్కడ ఉంటుందో బాలమ్మ? కెనడాలో ఉంటది. మన దేశం కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, వేరే దేశంలో ఉంటది. మీ వయసు ఎంత ఉన్నది? ఎంతమంది నా వయసు అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నదంటారో చేయొద్దండి. అరవై ఏళ్ళ నుంచి డెబ్బై మధ్యలో ఉన్నా నేను, నా వయసు అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నదన్న వాళ్ళు చేయొద్దండి. నా వయసు డెబ్బై నుంచి ఎనభై మధ్యలో ఉన్నదన్న వాళ్ళు చేయొద్దండి. డెబ్బై నుంచి ఎనభై మధ్యలో ఉన్నదన్న వాళ్ళు అంటే మీరంతా అరవై నుంచి ఎనభై సంవత్సరాల వయసులోనే ఉన్నారు. ఇప్పుడు మీరు మీ పక్కకున్న మీరంతా హుజూరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలోనే ఉన్నారు.